మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
దారుణం. సభ్య సమాజం సిగ్గుపడే ఘటన. తల్లిదండ్రుల తరువాత అత్తమామలే కదా కోడలికి అమ్మా నాన్న. అలాంటి తండ్రిలాంటి మామను అత్యంత కిరాతకంగా చిత్రహింసలు పెట్టడానికి నీకు మనసెలా వచ్చింది? ఆయన కుమారుణ్ణి నీకిచ్చి కట్టబెట్టింది ఇందుకేనా? అనారోగ్యం పాలైన ఆ వృద్ధుడిపై దాడి చేయాలనే ఆలోచన నీకెలా వచ్చింది? ఛీ, నిన్ను చూస్తే అసహ్యం వేస్తోంది. మహిళలకు భూమికున్నంత ఓర్పు ఉంటుందంటారు పెద్దలు. కానీ నిన్ను చూస్తుంటే కొరివిదెయ్యంలా కనిపిస్తున్నావు. ఓ చిన్న తప్పు చేయడమే ఆ వృద్ధుడు చేసిన నేరమా? నీకే చెబుతున్నా, ఒక్క విషయం గుర్తుంచుకో. నేను మీకు వీడియో చూపిస్తాను. ఆ వీడియో చూసిన మీరు ఆ కోడల్ని ఏం చేయాలో మీరే చెప్పండి. Mangalore కి చెందిన పద్మనాభ, సువర్ణ అనే దంపతులు. వీరికి ఓ కుమారుడు, కుమార్తె ఉన్నారు. కుమారుడు దుబాయ్లో ఉద్యోగం చేస్తుండగా కోడలు ఉమాశంకరి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉద్యోగి. దీంతో ఆ ఇంటికి పెద్ద దిక్కుగా కోడలి దగ్గర మామ పద్మనాభం, సువర్ణ ఉంటున్నారు. ఈ నెల మార్చి తొమ్మిదిన సోఫాపై షర్ట్ పెట్టాడన్న కోపంతో ఊగిపోయిన కోడలు వాకింగ్ స్టిక్ తీసుకుని ఎనభై ఏడేళ్ల వృద్ధుడు అని చూడకుండా మామను దుర్భాషలాడుతూ చితకబాదింది. అనంతరం బలంగా నెట్టేయడంతో సోఫాకు తల తగిలి గాయమైంది. దీంతో భయపడ్డ పద్మనాభం మార్నమిక అట్టేలోని సోదరుడి ఇంటికి వెళ్లిపోయాడు. అక్కడి నుండి కుమార్తె ప్రియకు సమాచారం అందించాడు. ముఖం, మోకాలికి తీవ్ర గాయాలైన అతడిని ఆస్పత్రికి తరలించారు. కోడలు మామపై దాడి చేసిన ఘటన సీసీటీవీలో రికార్డయింది. వీటి ఆధారంగా పద్మనాభం కుమార్తె ప్రియ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట్లో వైరల్ అవుతోంది. ప్రియ ఇచ్చిన ఫిర్యాదుతో కోడలు ఉమాశంకరిపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు పోలీసులు. ఆమెను అదుపులోకి తీసుకున్నారు. దర్యాప్తు చేపట్టారు పోలీసులు. అత్తామామలను జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే ఇంటికి పెద్దవారు, వారిని గౌరవించడం మన సాంప్రదాయమని మర్చిపోకండి.